కీర్తనల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనములో దేవుని యొక్క వాక్యము కూడా చెప్తూ ఉంది. ప్రతిదీ
తానున్న నివాస స్థలములో నుండి
తానున్న నివాస స్థలములో నుండి
భూలోక నివాసులందరి వైపు
భూలోక నివాసులందరి వైపు ఆమేన్.
ఆయన చూచుచున్నాడు.
Praise the Lord, hallelujah. Revealed is comment four. ఆయన అక్కడ నుండి హృదయ ప్రేతిని పడ్డని మ్యాన్. నువ్వెలా ఉన్నావో, నీ నడవడి, నీ ప్రవర్తన, నీ క్రియలు, నీ అబద్ధం, నీ మోసం, ఎవరిని ఏం చేస్తూ ఉన్నావో నీ గదిలోకి వచ్చి నిన్ను చూస్తూ ఉన్నాడు నీ దేవుడు. Praise the Lord, హల్లెలూయా. అది ఎవరి ప్రేడన్ హాల్. ఆయన మంచి దయించు అగ్ని అయి ఉన్నాడు. ఆ దేవుడు ఆయన సమస్తమును చూడగలిగిన దేవుడు. ఆయన ప్రతిదాన్ని కూడా చూడక మానడు బిడ్డ. అన్నీ కూడా నిన్ను చూస్తున్నాడండి. ఒక్కసారి దేవుని వైపు నువ్వు చూడు, నీ యొక్క పరిస్థితులన్నీ కూడా తేరి ఆలోచించు. నేను ఎన్ని అబద్ధాలు ఆడుకుంటూ వస్తున్నాను, నీ అబద్ధానికి కారకుడెవరు అసలు? నువ్వు ఆడటానికి నువ్వు పుట్టిన నాడే వీర్షబుద్ధితో పుట్టావు, అబద్ధముతో పుట్టావు, కక్షతో పుట్టావు. నీ జీవితము నుండే వచ్చింది కాబట్టి మార్చుకోవటానికి ప్రయత్నించు. ఎస్ అవుట్ మ్యాన్. నేను నా పుటకే ఇలాంటిది నేను పుట్టాను, ఎందుకంటే ఈ పుటక ఎంత సంపాదించి అబద్ధాలతో నేను పెద్ద కోట్ల గట్టి డబ్బుతో నిలబడ్డా, నాకు నెమ్మది లేదు, నా సంతోషం లేదు, నా బిడ్డల వల్ల, నా కొడుకుల వల్ల, నా భార్య వల్ల నాకున్న బాధ్యతలు ఎందుకంటే నాకు ఇంతగా వచ్చినాయని నీ బుర్ర కెన్రీ వాడని మేల్ చికాకులో పడిపోతున్నావు కదూ. ఎస్, నువ్వు చికాకులోనే ఉన్నావు, సంతోషంలో లేవని నాకు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. అందుకోసమే యేసు ప్రభువారు ఇక్కడ దేవుని యొక్క వాక్యము నీతో ఈరోజు మరి దహించు అగ్నిజ్వాల అనాయింటింగ్ మినిస్ట్రీలో దేవుని వాక్యము టీవీ ద్వారా బిడ్డ ఎంతోమంది అబద్ధాలతో వాతవేయ మనసును కలిగి ఎన్నో రీతిలో లక్షల రూపాయల కొరకు ఆశపడి అబద్ధమాడి ఆత్మలను అనేకమైన మంచివారిని హత్యలు చేస్తూ ఉన్నారు, నా సంపుతూ ఉన్నారు, అబద్ధముతోనే కుటుంబాలు కుటుంబాలు కూలగొడుతూ ఉన్నారు. దైవభక్తి కలిగిన వారు చాలామంది కనపట్లేదు. నీవు బ్రీడ్ అట్ it మాన్ అదటి హోల్ ఎస్ సెకండ్ ప్రీడ్ వడని మ్యాన్. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ఆయన మెడల్ ఆఫ్ మ్యాన్. ఆయన చేసే మేలులు పొందుకొని యథార్థత లేకుండా అబద్ధానికి పాల్పడుతున్న వారిని గురించి నువ్వు మాట్లాడు బిడ్డ. రివేటిని నీలో మంచి రివాల్ట్ ఇంకా పాటు మ్యాన్, మంచి గన్ను ఎరీటి వాళ్ళని ప్రతి ఒక్కరిని వటెల్ ప్లాస్ట్ ఓ ఎట్టకం ఈ యొక్క ఆది వాక్య పీడిని మ్యాన్. దేవుని యొక్క సన్నిధిలో నుండి నువ్వు మాట్లాడు బిడ్డ అని దేవుడు నాతో చెప్పాడు. అదే ఈరోజు మీతో దేవుని వాక్యం.